Hello everyone, welcome to B one News. Shooting సెట్లో హీరోయిన్ సమంత కుప్పకూలిందా? మయోసైటిస్ కారణంగా ఉన్న పలంగానే స్పృహ కోల్పోయిందా అంటే అవుననే విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తన పాడ్కాస్ట్లో అమ్మడు ఈ సంచలన నిజాలు బయటపెట్టింది.
టాలీవుడ్ టాప్ హీరోయిన్ సమంత మయోసైటిస్తో బాధపడుతోంది. ఈ సమస్య గురించి ఈ ముద్దుగుమ్మ తన పాడ్కాస్ట్లో చెప్పుకొచ్చింది. ఈ సమస్య క్రమక్రమంగా తగ్గుతుందనుకున్నానని, అయినా మానసికంగా దృఢంగా ఉంటే దేన్నైనా జయించొచ్చని, ఈ సమస్యతో బాధపడుతోన్న తనకు సిటాడెల్ షూటింగ్ ఎంతో కష్టంగా అనిపించిందని చెప్పింది. అప్పటికే శారీరకంగా బలహీనంగా ఉన్నానని, ఇందులో భారీ యాక్షన్ సన్నివేశాలు ఉంటాయని ముందే చెప్పారని, అన్నీ తెలిసి కూడా సైన్ చేశానంది. ఓ రోజు యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరిస్తోన్న సమయంలో తనలో శక్తి పూర్తిగా నశించిందని, కళ్ళు మూతలు పడుతున్నాయని, చివరికి బాగా అలిసిపోయి స్పృహ తప్పి కింద పడిపోయానని, ఆ క్షణంలో తనకు ఒక్కసారిగా కుప్పకూలిపోవడం అంటే ఇదేనేమో అనిపించిందంటూ చెప్పుకొచ్చింది. తాను స్పృహ తప్పి పడిపోవడంతో సెట్లో అంతా కంగారు పడ్డారని, ఆ తరువాత కాసేపటికి కోలుకున్నానని, ఇంతవరకు అంత అనారోగ్యం ఎప్పుడూ అనిపించలేదంది. ఈ సిరీస్ కోసం ఎంత కష్టపడి పనిచేశానో తనకే తెలుసంది. అందుకే తన కెరీర్లో సిటాడెల్ ఎప్పటికీ ప్రత్యేకమైనదిగా చెబుతానంది. సిరీస్ విడుదల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని, ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి చీకటి రోజులు తప్పక ఎదురవుతాయని తెలిపింది. అందుకు అందరూ సిద్ధంగా ఉండాల్సిందే అంటూ ఫిలాసఫీ మాట్లాడింది. ఓర్పుతో ముందుకెళితే కెరీర్ ఎంతో అందంగా ఉంటుందని తెలిపింది. సమంత నాగచైతన్య విడాకుల తరువాత వ్యక్తిగతంగా తానెంత కృంగిపోయిందో తెలిసిందే. ఆ ఫేజ్ని దాటి రావడం కోసం కొన్నాళ్ల పాటు ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్లిపోయింది. నటిగా అదే సమయంలో వరుసగా అవకాశాలు అందుకుంది. అప్పుడే మయోసైటిస్ బారిన పడటం, దాని నుంచి కోలుకోవడం, ఇప్పుడు కెరీర్ని మళ్లీ పట్టాలెక్కించడం పరిశీలిస్తే తానెంత ఓర్పుతో నెగ్గుకొచ్చిందో అర్థమవుతుంది.